వెలుగు పత్రిక చూద్దాం. గచ్చిరోలిలో భారీ ఎన్కౌంటర్, పన్నెండు మంది మావోయిస్టులు మృతి అంటూ ఆరో పేజీలోని వార్త. ప్రాజెక్టుల పూర్తికి రూట్ మ్యాప్, చివరి దశలో ఉన్న ప్రాజెక్టులను ముందుగా పూర్తి చేయండి, అధికారులకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆదేశం అంటూ వార్త వేసుకొని వచ్చింది నాలుగో పేజీలోని వార్త. ఏబీసీ కేటగిరీలుగా విభజించి పనులు పెండింగ్ ప్రాజెక్టులన్నీ పూర్తయితే ఆరు పాయింట్ ఐదు లక్షల ఎకరాలకు నీళ్లు, ఇందుకోసం రూపాయలు ఎనిమిది వేల కోట్లు అవసరం. ఈసారి బడ్జెట్ లో రూపాయలు పదకొండు వేల కోట్లు అదనంగా కేటాయించాలని ప్రపోజల్స్. గత ప్రభుత్వ ప్రాజెక్టులపై చేసిన అప్పులకే ఏటా రూపాయలు పద్దెనిమిది వేల కోట్లు వడ్డీలు కడుతున్నామని వెల్లడి. మొత్తం మీద ఇంతకు ముందు చేసినట్టు వాటికి అప్పులు కట్టడానికే పద్దెనిమిది వేల కోట్లు కడుతున్నాం ఏటా అంటూ వార్త తీసుకుని వచ్చింది ఇక్కడ. ఏం కావాలి? ఇవాళ సాయంత్రం కల్లా లక్ష రుణమాఫీ, ఒకరోజు రూపాయలు ఏడు వేల కోట్లు నేరుగా రైతుల ఖాతాల్లోకి సీఎం రేవంత్ రెడ్డి. రూపాయలు లక్షన్నర అప్పు ఉన్నోళ్లకు ఈ నెల ఆఖరిలోగా మాఫీ, రూపాయలు రెండు లక్షల ఉన్నోళ్లకు ఆగస్టు పదిహేను లోపు అమలు. మూడు విడతల్లో దాదాపు ముప్పై ఒక్క వేల కోట్లు నేటి నుంచి మూడు రోజులు ఊరూరా సంబరాలు. ఇరవై ఏండ్లు గొప్పగా చెప్పుకునేలా రుణమాఫీ. ఆర్థిక నిపుణులు కష్టమని చెప్పినా అమలు చేస్తున్నాం. రాహుల్ గాంధీ ఇచ్చిన మాటకు కట్టుబడి ముందుకు రైతులను రుణ విముక్తులను చేయడమే లక్ష్యమని వెల్లడి అంటూ వార్త తీసుకొని వచ్చింది. మొత్తం మీద ఆర్థికవేత్తలు కష్టమని చెప్పినా గానీ రైతుల కోసమే చేస్తున్నాం, రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా చేస్తున్నాం, వందకు వంద శాతం ఆయన మాట ఇచ్చింది కాబట్టి చేస్తున్నాం. ఈ రుణమాఫీని ఇరవై ఏళ్ల దాకా గుర్తించుకోవాలి రైతులు, ఊరూరా సంబరాలు చేయండి అంటూ సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. బుధవారం ప్రజాభవన్ లో జరిగిన పిసిసి వర్గాల సమావేశంలో C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, మంత్రులు పొన్నం తుమ్మల అంటూ వార్త ఫోటో వేసింది ఇక్కడ. గద్వాలలో సీఎం రేవంత్ చిత్రపటానికి పాలాభిషేకం చేస్తున్న రైతులు అంటూ వార్త వేసింది నాలుగో పేజీలోని వార్త ఇది. నాలుగు నెలల్లో నైని నుంచి బొగ్గు ఉత్పత్తి పనులు వేగంగా చేపట్టాలి, ఆఫీసర్లకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆదేశం అంటూ ఐదో పేజీలో వార్త ఇది. నేటి నుంచి డిఎస్సి పరీక్షలు రాయనున్న రెండు పాయింట్ డెబ్బై తొమ్మిది లక్షల మంది అభ్యర్థులు అంటూ వార్త వేసింది నాలుగో పేజీలోని వార్త. నేటి నుంచి ఇయాలటి నుంచే డిఎస్సి ఎగ్జామ్స్ షురు అవుతున్నాయి అంటూ వార్త వేసింది. పద్నాలుగు జిల్లాల్లో యాభై ఆరు పరీక్ష కేంద్రాలు, పదిహేను నిమిషాల ముందే గేట్ క్లోజ్. తొలిసారిగా ఆన్లైన్ లో పరీక్షలు నిర్వహిస్తున్న ప్రభుత్వం. పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టుల భర్తీకి గతంలో నోటిఫికేషన్, ఆగస్టు ఐదు వరకు పరీక్షల నిర్వహణ అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. మొత్తం మీద ఇయాలటి నుంచి ఆగస్టు ఐదో తారీఖు వరకు ఎగ్జామ్స్ అంటూ వార్త వేసింది. ప్రైవేట్ జాబుల్లో కోటాపై కర్ణాటక వెనక్కి అంటూ ఏడో పేజీ నుండి వార్త ఇది.
నెలకు పద్నాలుగు వేల కోట్లు కావాలి, ఇప్పుడు నడుస్తున్నవి రూపాయలు పదివేల కోట్లే అంటూ ఐదవ పేజీలోని వార్త ఇది. జీతాలు పెన్షన్లకే రూపాయలు నాలుగు వేల కోట్లు కేటాయింపు, ఆదాయం రాకు రాబట్టుకునే మార్గాలపై సర్కారు ఫోకస్, కమర్షియల్ ఎక్సైజ్ ఆమ్దాని పెంచుకునేందుకు ప్రయత్నాలు అంటూ ఐదో పేజీలోని వార్త ఇది. సింగరేణిలో కూలిన మట్టి, ఇద్దరు కార్మికులు మృతి, మరో ఇద్దరికి గాయాలు. ఆర్జీ మూడు ఏరియా ఓపెన్ కాస్ట్ రెండు ప్రాజెక్టుల్లో ఘటన, విచారణకు సింగరేణి సీఎండి ఆదేశం అంటూ ఆరో పేజీలోని వార్త. ఇద్దరు మృతి చెందినట్టు వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. ఆరోగ్యశ్రీకి కొత్త కార్డులు, యూనిక్ ఐడీలతో ఇవ్వనున్న సర్కార్, రేషన్ కార్డులతో లింక్ కట్, అందరికీ స్కీమ్ వర్తింపజేయడంపై కసరత్తు, రూపాయలు నాలుగు వందల కోట్లు అదనంగా ఖర్చవుతుందని అంచనా, హెల్త్ స్కీమ్లన్నిటినీ ఒకే గొడుగు కిందకు తేవడంపై చర్చ అంటూ ఐదో పేజీలోని వార్త ఇది. భర్తకు దుబాయ్ యువరాణి ట్రిపుల్ తలాఖ్ అంటూ ఏడో పేజీలోని వార్త ఇది. క్వారీ గుంతల్లో ఈతకు వెళ్లి ముగ్గురు మృతి అంటూ పదకొ పదో పేజీలోని వార్త ఇది. హైదరాబాద్ మురుగునీటిలో ప్రమాదకర బ్యాక్టీరియా అంటూ ఆరో పేజీలోని వార్త. కేనైన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.